హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, మేము తోట స్టార్ట్ చేసినాము. అంతా వర్షం పడ్డది కదా, అంతా పదనున్నది, బురద ఉన్నది కింద. కొంచెం కూలోళ్ళకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది పాపం. అయినా సరే మరి అది బురదలనే పెట్టాలి తోట అనేది నాటు. మరి ఎండలు కొట్టేటప్పుడు అట్లా పెడితే కొంచెం రిస్క్ అవుతుంది. పోగుంటలన్నీ ఎక్కువ పోతాయి. పోగుంటలు అంటే చెట్లు, చావు చెట్లు ఎక్కువ పోతాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ చావు తోట పెట్టవలసి వస్తుంది. అందుకోసమనే మేము ఎప్పుడైనా వర్షాలు పడ్డప్పుడు లేదా నీళ్ళు పోసుకుంటూ పెడతాము. ఇప్పుడు వర్షం పడ్డది కాబట్టి నీళ్ళు పోసుకుంటా పెట్టట్లేము. చూడండి, ఇక్కడ వాళ్ళందరూ నారు బీకిచ్చిర్రు కదా నాకు. నారు బీకిస్తే అదంతా కడిగి ఇది మందులో ముంచుతాను మేము. ఎందుకంటే ఏడగొట్టకుండా పురుగు రాకుండా అట్లా ఉండడం కోసము. దాన్ని మళ్ళీ మందులో ముంచితే తొందరగా ఏ రోగ నిరోధక శక్తికైనా కూడా తట్టుకుంటుంది అన్నమాట. అందుకే మేము మందులో ముంచుతాం ఎప్పుడైనా సరే. పిచ్చికర్రీ అంటారు చూడు, అట్లా పసుపునైనా మిరపనారునైనా దేన్నైనా మేము అంతే చేస్తాము. ఎందుకంటే ఏ రోగాలు వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉండాలని, మనం చేసే పనైనా కూడా కరెక్ట్గా చేయాలి కదా. అది చేయకపోతే అంత బాగుండదు. ఇప్పుడు మాత్రం అక్కడ తోటలు పెట్టే సీజన్ బాగా, అందుకోసమనే కూలీలు కొంచెం అటు ఇటు అవుతారు, దొరకట్లేరు. ఇవాళ ఏంటంటే ఇంకా వర్షం వస్తుంది కాబట్టి కలుపులు సాగలేదు కదా, కలుపులు సాగట్లేవు కాబట్టి అన్నట్టుగా ఇక తోట పెట్టడానికి వచ్చిర్రు. అక్కడ నేను ఎవరితో మాట్లాడుతాను అంటే అక్కడ కూలోళ్ళు గిన ఉన్నారు కదా, అన్ని మందు ముంచుడు అయిపోయిందా అన్నట్టుగా వాళ్ళు నాతో మాట్లాడుతుంటే నేను వాళ్ళతో మాట్లాడుతాను. ఇక వాళ్ళు తోట పెట్టేది పెడతాంటే నేను వాళ్ళకి నార అందియాలి కదా, అందుకోసమని మందులో నీట్గా అందరూ ముంచితే అంత కరెక్ట్గా ముంచరు. అందుకోసమని నేను ఒకదాన్ని అక్కడ డబ్బల మందు కలిపి ముంచుతాను. చూడండి తోట ఎట్లా పెడతారో. మా దగ్గర మాత్రం ఇట్లా పెడతాము తోట. ఆ కొన్ని చోట్లలో మా అమ్మోళ్ళ దగ్గర ఏంటంటే కా ఇట్లా ఒకరు తవ్వుడు ఒకరు తీసుడు ఇట్లా చెయ్యరు. మా దగ్గర మాత్రమే, మా సైడ్ మాత్రం ఇట్లనే చేస్తాము. అచ్చు తోలి అచ్చు తోలినాక దాన్ని ఇట్లా తోటను చెట్ల ఒకరు తవ్వుతా అంటే ఆ తవ్వే గుంటలలో ఆ తోట పెట్టుకుంటూ ఉంటాము. మేము పిలిచిన కూలి మనిషి ఇంకా రాలేదు తను తవ్వటానికి. అందుకోసమని మా కన్నయ్య ఉన్ను ఆయన ఇద్దరు తవ్వుతారు. వాళ్ళిద్దరు తవ్వుతా అంటే కూలోళ్ళు పెట్టుకొస్తారు. నేనేమో నారు ఇందాక అక్కడ పీకిన నారు ఉంది కదా, ఆ నారును అందిస్తాను వాళ్ళకు. అంత కింద బాగా అంటే బాగా బురద ఉందండి. ఇక ఆ బురదల ఘోరం అంటే ఘోరం, కాళ్ళు దిగబడతానే పాపం. మేము తో తోట పెట్టడానికి ఎంత ఇబ్బంది అంటే అంత అవుతుంది. వర్షాలు వరుసగా మూడు నాలుగు రోజులు నాన్ స్టాప్గా వచ్చింది కదా, అందుకోసమని దిగబట్టు బాగా ఉన్నది. అయినా సరే పెట్టాలి కదా. చూడండి, మీకు కనబడుతుంది కదా బురద, వాళ్ళ కాళ్ళు ఎట్లా దిగబడతాయో అట్లా దిగబాట్లనైనా కూడా పెట్టుకుంటూ వస్తారు. ఇంకా మాకు నీళ్ళు పోసుడు తప్పింది. ఇవాళ సాయంత్రం కొంచెం నాలుగు చినుకులు పడితే ఏనుకుంటుంది తోట, లేకపోతే కొంచెం పోగుంటలు బాగా పోతాయి. మేము మాత్రం మా సైడ్ తోటని ఇట్లా తవ్వుకుంటూ పెడతాము. కొన్ని చోట్ల ఏంటంటే ఇట్లా తవ్వరు, ఆ నీళ్ళు వేసుకుంటా కాలువలల్లో నీళ్ళు వేసుకుంటా పెడతారు. మేమైనా ఎప్పుడైనా ఇట్లనే పెడతాము. ఇంకా అటు ఇటు చేసి సగం తోట వరకు పెట్టిరు. లంచ్ టైం అయింది. లంచ్ టైం అయినప్పుడు ఇక అందరూ ఇట్లా కూర్చొని తింటాం కదా, పొద్దున్న దాకా మధ్యాహ్నం దాకా కష్టం చేసుకొని. అందుకోసమని ఇక అందరం ఒక్కడ కూర్చొని తినుకుంటా, ఒకరి కూరలు ఒకరు వేసుకుంటా మాట్లాడుకుంటా ఒక అర్ధగంట సేపు కూర్చొని తింటాము. ఇక కూర్చున్న అర్ధగంట అయినా సరే కొంచెం టైంలో అయినా కూడా నెమ్మదిగా మంచిగా మాట్లాడుకుంటా కూర్చొని తినుకుంటూ ఉంటాము.
మళ్ళీ తినుడు అయిపోయిన తర్వాతకి ఏమైందంటే అక్కడ వాళ్ళు పీకిన నారు సరిపోలేదు. వాళ్ళు పీకిన నారు సరిపోకపోయేసరికి మళ్ళీ నన్ను నారు నేను మళ్ళీ నారు దగ్గరకు వచ్చిన. అయినా వాళ్ళు పీకేటప్పుడే నారు సరిపడంత తీయలేదు నారుని. ఎందుకంటే మళ్ళీ నారుని వాళ్ళు సరిపడంత తీస్తే ఆ నారంతా ఎండిపోద్ది అన్నట్టుగా నారు వాళ్ళు నేనే వద్దన్నా, మిగతా మొక్కలు సరిపోకుంటే నేను మీకు నారు అందిస్తా కానీ మీరు నారు తీయకండి ఇంకా సార్లేండి అన్నట్టుగా వాళ్ళు కొంచెం నారే తీసిపోయిండ్రు. ఇంకా మిగతాది నేను తీస్తాను. చూడండి మా నారు కష్టపడి అంతగానం పెంచినాం ఇన్ని రోజులు.
నేను పొద్దున కాంచి పీ నారంతా తీసిన కదా, నారు పీకిన నారు పీకినట్టు వాళ్ళు నాటు పెడతారు. ఇక అందరూ నారుకాడ ఉంటే లేట్ అవుద్ది అన్నట్టుగా వాళ్ళు అక్కడ తోట పెడతా అంటే మాకు వచ్చిన కూలోళ్ళు తోట పెడతా అంటే నేనేమో నారు తీసుకుంటా, ఇది తినంట మట్టి లేకుండా కడుక్కుంటా మందులో ముంచుకుంటా వాళ్ళకి అందిస్తాను. ఇంకా ఎందుకంటే అందరు ఇక్కడ ఉంటే మనకు ఎప్పుడైతే నారడుగు మన పని కాదు ఏం కాదు. అటు ఇటు చేసి నారు పెరగదేమోనని భయపడ్డాం స్టార్టింగ్ కాంచి. చూడు నారుని అటు ఇటు చేసి పెంచినాము. దీన్ని ఇక మందులు కొట్టి గడ్డి లేకుండా కలిసి పెంచినాము. ఎందుకంటే తోట కొంచెం జాగ్రత్తగా చేయాలి తోటకు చేస్తే, అందుకోసమని తోట దీన్ని నారు ఎమ్మడే పడ్డాం. కలుసుడే చాలా రెండు రెండు మూడు సార్లు కలిసినాం. కలిసినప్పుడల్లా పిచ్చి గడ్డి వెళ్ళింది ఇలా. అటు ఇటు చేసి వాళ్ళు తోట పెడతాను ఏమైద్దో మరి తోట అయిపోద్ది అనుకుంటా. అయిపోద్దా పెట్టుడు? అయిపోద్ది, ఎందుకంటే ఇక కొంచెమే ఉన్నది పెట్టుడు. వాళ్ళు పెడతా అంటే నేను నారు తీసుకుంటా అందిస్తాను వాళ్ళకి. మళ్ళీ నారు అందిస్తేనే వాళ్ళు తొందరగా పెడతారు కదా. మళ్ళీ నారంతా ఒకటేసారి పీకుంటే నారు ఎండిపోద్ది అన్నట్టుగా వాళ్ళు పెడతా అంటే అది అయిపోతా అంటే కొంచెం వాళ్ళకి అందిస్తాను. నారు ఒకటేసారి పీకితే నారంతా ఎండిపోద్ది ఎండకు. మళ్ళీ ఇట్లా నారు పీకిన నారు ఇదంతా మట్టి లేకుండా కడిగి మందులు ముంచుతాం మేము, ఇట్లనే పెట్టాం. మా అమ్మోళ్ళ సైడ్ ఏమో మందులు అట్లా ముంచరు నారు, కా అసలు కనీసం నారు కడగ కూడా కడగడు వాళ్ళు, అట్లనే పెడతారు. మా దగ్గర అట్లా కాదు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాగా పెడతారు, అన్ని ఊర్లలో ఒకలాగా పెట్టరు. మా కాడ మాత్రం నారు ఏర్లకు మట్టి లేకుండా కడిగి మళ్ళీ ఈ ఏర్లను మందులో ముంచి పెడతాం. మందు పేరు నాకు తెలియదులే ఏం మందో కానీ పొడి మందు ఉంటుంది, ఆ ప్యాకెట్ ముంచి పెడతాం. ఇదంతా కడుగుతాం అన్నమాట మళ్ళీ.